హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు జూలై 16th episode అయితే వచ్చిందండి. ఈరోజు చాలా రసవత్తరంగా ఉంటుంది. అలాగే బాలు బాగా తాగి గొడవ చేస్తూ ఉంటాడు. అదేంటి ఎలా జరిగింది అనేది ఇప్పుడైతే చూద్దాము. మనోజ్ రోహిణి అయితే మనోజ్ని జాబ్ పంపించింది కదా, మనోజ్ అయితే ఏడుపు మొహం పెట్టుకొని వచ్చేస్తాడు. వాళ్ళైతే ఏంటి ఏంటి అని అడుగుతారు. ప్రభావతి ఏమో అందరూ ఇంట్లో మీనా ఉందేమో చూస్తూ ఉండని చెప్పేసి వాళ్ళ నాగమంటుంది. మళ్ళీ డ్రైవర్ భార్య ఏంటి ఇంట్లో అందరికీ చెప్తుంది, వాడొచ్చి గొడవ గొడవ చేస్తాడు అని అంటుంది. ఇప్పుడైతే ఇంకా మనోజ్ అంటాడు, రోజు జాబ్ వచ్చిందని రోహిణి అడుగుతుంది. ఆ వచ్చింది అంటే ఏమిరా అంత బాధగా ఉన్నా, మేము సంతోషంగా ఉంటే అంత బాధగా ఉన్నాం ఏంటని వాళ్ళ అమ్మ అడుగుతుంది. నేను ఇన్ని డిగ్రీలు చదివి ఉపయోగం లేదమ్మా, నేను 4వ తరగతి అతని దగ్గర జాబ్ చేయాల్సి వస్తుంది. పోనీలేరా నీకు ఉద్యోగం వచ్చింది, మన కష్టాలన్నీ తీరిపోతాయి, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటాను, ఇది మన ముగ్గురు మధ్యనే ఉండాలి, నువ్వు ఉద్యోగం ఇలాగే చెయ్యి, కొన్నాళ్ళు చేయినానా అని చెప్పి బతిలాడుతున్నాము అని అంటుంది. ఆ తర్వాత వాళ్ళైతే బయటికి వెళ్ళి వస్తారు. మనోజ్ రోహిణి బయటికి వెళ్ళి వస్తారు. వచ్చినాక ఆటో దిగి వచ్చిన తర్వాత రోహిణి కాళ్ళు లాగుతున్నాయి అంటే మనోజ్ అయితే లోపలికి ఎత్తుకొని వస్తాడు. ఎత్తుకొని వస్తే ప్రభావతి ఏమైంది ఏమైంది అంటుంది. ఏం లేదు అత్తయ్య కాళ్ళు లాగుతున్నాయి అంటే మనోజ్ ఎత్తుకొని వచ్చాడు అంటే అప్పుడు ప్రభావతి అంటుంది, మీరు అంతే ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలమ్మా అని అంటుంది. అప్పుడు మా రోహిణి అంటుంది, ఇదేంటి అత్తయ్య అందరూ అత్తలు కొంగును మూడేసుకుంటామని తిడతారు, మీరు ఇంటికి ఇంత సంతోషపడుతున్నారంటే నేను అంతేనమ్మా, అందరు అత్తలు అట్లాంటి దాన్ని కాదు నేను, నువ్వు కూడా అందరిలాంటి కోడలు దాని కాదు, నన్ను బాగా అర్థం చేసుకున్నావు, కుటుంబాన్ని అర్థం చేసుకుంటున్నావు, నువ్వు మా ఆయన అనకుండా మీ అబ్బాయి అన్నావు చూడు, అక్కడే తెలిసిపోయింది. సరే కూర్చోమ్మా, నీకోసం జ్యూస్ తయారు చేశాను, జ్యూస్ తెస్తాను అని చెప్పి జ్యూస్ తెస్తుంది. ఈలోగా మనకైతే బాలుని చూపిస్తారు. బాలు తన ఫ్రెండ్ బార్కి వెళ్ళి తాగుతూ ఉంటారు. చాలా బాధపడతాడు, కారు పోయింది, అప్పులైనాయి, అప్పులు ఎలా కట్టాలి అది ఇది అని చెప్పి. అప్పుడైతే ఇంకా ఇద్దరు పెక్ మీద పెక్కేసుకుని తాగుతాడు. వాళ్ళ ఫ్రెండ్ అయితే అరే ఎందుకురా ఇలా తాగుతున్నావు, ఎక్కువ తాగుతున్నావు అని చెప్పి చెప్తాడు. అందులో గజ మనుషులు వస్తారు. వచ్చి చూసి ఏంట్రా ఏదో చేస్తానని పొడుస్తానని అన్నావు, ఇప్పుడు ఏం చేస్తావురా అది ఇది అని చెప్పి బాలుని అయితే రెచ్చగొడతారు మాటలతో. ఇంకా బాలు రెచ్చిపోయి ఫైటింగ్ చేస్తాడు, వాళ్ళనైతే పిచ్చి పిచ్చిగా కొడతాడు. ఇంకా తర్వాత ఫ్రెండ్తో అంటాడే పదరా గజగాడిని లేపేద్దాం అంటే, సరేరా జైలుకి వెళ్తుకొని ఉండు, నేను ఇంటి దగ్గర ఇలాంటివి చేస్తామని చెల్లొద్దని చెప్పాలనుకుంటాడు, కానీ చెప్పడు. ఇంక ఇప్పుడైతే నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పద అంటాడు. ఏం అక్కర్లేదు నేనే వెళ్తానని చెప్పి వెళ్తూ ఉంటాడు. మా హాల్లో అప్పుడే వీళ్ళకి రోహిణి వాళ్ళు వచ్చి జ్యూస్ తాగుతూ ఉంటారు కదా, జ్యూస్ ఇస్తే రోహిణి అంటుంది కొంచెంసేపు ఆగి తాగుతాను అత్తయ్య అని అక్కడ పెడుతుంది. ఇంతలో బాలు అయితే వస్తూ ఉంటాడు. జ్యూస్ తాగడానికి వెళ్ళినప్పుడు మీనా మనోజ్ రోహిణిని అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి అయితే చూసిన జార్లే పని చేయని చిరాకు పడుతుంది. ఇంకా బాలు అయితే వస్తాడు లోపలికి, తాగి ఊకుంటూ వస్తాడు. తలుపు అనేసి ఎవర్రా నేను వస్తాడో తలుపు వేసింది అనుకుంటా తాగి మాట్లాడి వస్తూ ఉంటాడు.
లోపలికి వచ్చి పడిపోతాడు. పడిపోగానే మీనా అయితే పట్టుకుంటుంది. పట్టుకోగానే ఏంటిరా మీరందరు నా కారులో ఉన్నారు అని అంటాడు మనోజ్, సారీ బాలు అయితే ఏంటి మీరందరు నా కారులో ఉన్నారంటే అప్పుడు మీనా అంటుంది, ఇది కారు కాదండి మన ఇల్లు, ఓ ఇంటికి వచ్చేసామా అంటే ఇంక వీడు తాగొచ్చాడు అని రోహిణి అడుగుతుంది. అవును తాగొచ్చాడు, మన రూమ్లోకి వెళ్దాం పదా అని మనోజ్ రోహిణి అనుకుంటారు. అప్పుడు బాలు ఆపి ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడ వెళ్ళడానికి వీల్లేదు అంటుంది. అప్పుడు ప్రభావతి అయితే పైకి వెళ్ళరా, నువ్వు పైకి వెళ్ళి పండుకోకంటే ఎక్కడికి వెళ్ళేది, ప్లే గ్రౌండ్ ఇక్కడే ఉంది కదా, ఫుట్బాల్ టెన్నిస్ బాల్ వాలీబాల్ అని చెప్పి అంటూ ఉంటాడు వాళ్ళని. ఇంకా అలాగ మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉంటే పక్కన పడిపోతుంటే మీనా పట్టుకుంటే ఎవరు నువ్వు అంటే ఓ పూలగంప నువ్వా అంటాడు. అసలు అంతా ఇదంతా కారణం నువ్వే, నీ వల్ల ఇలా ఎందుకంటే ఇలా తాగొచ్చారు, నీ వల్ల ఇలా జరిగింది అంటాడు. ఇంకా తర్వాత ప్రభావతి కూడా అడుగుతుంది, ఎందుకురా ఇలా తాగొచ్చావు, ఏం చేయాలనుకుంటున్నావు, నాకు కొత్త కోడలు ఇంట్లో ఉందనే ధ్యాస లేదా నీకు, అది ఇదని అంటూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత మనోజ్ కూడా మాట్లాడతాడు. ఆ తర్వాత వెళ్ళి ఆ జ్యూస్ ఇస్తుంది కదా ప్రభావతి రోహిణిగా తన టేబుల్ మీద పెడుతుంది. తిని పడ్డ టేబుల్ మీద పడ్డట్టు వెళ్ళి జ్యూస్లో చేయి పెడతాడు, ఏలు పెడతాడు. అమ్మో రక్తం వచ్చింది రక్తం వచ్చిందని చెప్పి యాక్షన్ చేస్తాడు. ఆ తర్వాత ఈ జ్యూస్ నేనే తాగుతా అని చెప్పి తాగుతాడు. తాగితే ప్రభావతి అంటే ఇది నా కోడల కోసం చేసిన జ్యూస్ రా అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇలాగ ఇలా అరుచుకుంటూ ఉంటారు. ఇక్కడ అక్కడ ఉంది ఎవరంటే ఓ రోహిణియా నువ్వా అంటే రోహిణి ప్లేస్లో మనోజ్ వస్తాడు. అప్పుడు మనోజ్ని రోహిణి అనుకుంటాడు. ఇదేంటి అమ్మాయి పేరు పెట్టుకున్నావు నువ్వు అని చెప్పి మన వెళ్ళి మనోజ్ మీద పడతాడు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు అయితే వస్తారు. ఇంకా గట్టి గట్టిగా వీళ్ళ కేకలు విని వాళ్ళ నాన్నగారు వస్తారు. వచ్చి బాలు ఏ బాలు అంటే బాలు ఆడేవాడు అంటాడు. ఆ తర్వాత వెళ్ళి వాళ్ళని వెళ్ళనీయకుండా కొంచెంసేపు అయితే ఫుట్బాల్ ఆడుకుంటాడు, వాళ్ళ నా మాటలు ఈ మాటలు అనేసి. ఆ తర్వాత వెళ్ళి మనోజ్ కాలర్ పట్టుకుంటాడు. అసలు ఈ లక్షల మింగినోడి వల్ల ఇదంతా అయింది, ఎందుకురా తాగొచ్చావంటే అప్పులోళ్ళ వల్ల ఈఎంఐలు కట్టలేక ఇంటికి భారం అయిపోతుంది, ఈ పార్లర్ అమ్మాయి ఏమైనా సంపాదించి పెడుతుందా అంటే ఈ రోహిణి ఇది కూడా ఈవిడ ఏం సంపాదించాడు, పెళ్ళికి ఖర్చు మొత్తం పెట్టించి ఇంటి భారం అంతా నా మీద వేసింది, ఇప్పుడు ఎలా తీర్చాలి, నాకు అప్పులు ఎక్కువైనాయి అది ఇది అని చెప్పి వెళ్ళి మనోజ్ కాలర్ పట్టుకుంటాడు. మనోజ్ కూడా బాలు కాలర్ పెట్టుకొని ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. ఇంక ఇలా మాట్లాడుతూ ఉంటే ప్రభావతి వాళ్ళ ఆయన్ని అడుగుతుంది, ఏందండి మీరేం చెప్పరంటే వాడు తాగి మాట్లాడచ్చు కానీ వాడు కరెక్ట్గానే మాట్లాడుతున్నాడు, ఈ లక్షల మింగినోడు మాత్రం ఏ పని చేయడు, ఇప్పుడు భారం అంతా నా మీద పడింది, ఇప్పుడు నేనేం చేయాలి, అందుకే తాగొచ్చాను అని అంటూ ఉంటాడు. ఇంకా అది అలా నడుస్తూ ఉంటే రోహిణి అంటుంది, ఏంటి అత్తయ్య ఇలాగే తాగుతూ ఉంటాడా రోజు ఇంతేనా అంటే ఈ విద్యలో వీడికి పెద్ద డిగ్రీ చేశాడులేమ్మా అని, పెద్ద డిగ్రీ ఉందిలేమ్మా వీడికని అంటుంది ప్రభావతి. అప్పుడు బాలు చాలా ఎమోషనల్గా చెప్తాడు డైలాగ్ అయితే అబ్బా బాగుంటుంది. అవును నేను ఇందులోనే డిగ్రీ చదివాను, నువ్వు నన్ను ఏమన్నా పెంచావా, కనంగానే తీసుకెళ్ళి పల్లెటూరులో పడేసావు, మొత్తం వాడినైతేనే డబ్బులు పోసి వాడినే డిగ్రీలు చదివించావా, నన్ను ఏమన్నా డిగ్రీ చదివించావా, తీసుకెళ్ళి అక్కడ పడేసావు, నేను చదవడానికి ఛాన్స్ ఎక్కడుంది, వీడిని నెత్తిన పెట్టుకున్నావు, కనీసం నన్ను మనసులో కూడా పెట్టుకోలేదు, నన్ను కంటానికే నువ్వు 9 నెలలు గర్భాన్ని అద్దెకిచ్చావు, ఆ తర్వాత తీసుకెళ్ళి పడేసావు, ఇప్పుడు ఎలా చేస్తావు, వాడిని నెత్తినెక్కించుకొని వాడిని చూసుకోవడమే సరిపోయింది, ఇక్కడ ఇంకా మమ్మల్ని ఎక్కడ సాకావు అని చెప్పి నేను ఈ అనాథగాడిని ఎవరు చూసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా ప్రభావతి ఇంకా చాలే ఆపు, ఇప్పుడు ఈ రచ్చ అంతా అవసరమా, చిన్నప్పుడు జరిగినాయి అన్నీ గుర్తుకొస్తాయి నీకు, తాగితే నీ పేరే నీకు గుర్తుండదు కానీ చిన్నప్పుడు అన్నీ గుర్తుంటాయా, ఏ నీవే పెద్ద అడ్డం అంటే నీకు తగ్గ డోలు అన్నట్టు మీనాని అంటుంది, మీనాని అవమానిస్తుంది. ఏ డోలు ముందు వీడిని తీసుకొని పైకి వెళ్ళంటే వెళ్తాను లేవంటే ఇంకా ఈలోగా మనోజ్ రోహిణీలు కూడా రూమ్లోకి వెళ్ళిపోతారు. వీడితో ఇక్కడ వద్దు వెళ్ళిపోదాం పదా అని రోహిణిని తీసుకొని మనోజ్ అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ప్రభావతి వీడిని నువ్వు కూడా వెళ్ళి పైన మారుసుకుంటావు, ఏం చేసుకుంటావు నీ ఇష్టం, ఏదో ఒకటి చేసుకొని చావు, ఇక్కడ మాత్రం అరమకు నా ఇంటిని భ్రష్టు పట్టించారు అది ఇది అని చెప్పి పిచ్చి పిచ్చిగా తిడుతూ ఉంటుంది. ఇంకా పైకి తీసుకెళ్తారు. ఇంకా వాళ్ళ నాన్నగారు కూడా వస్తారు కదా, మీనాకి అమ్మ తీసుకెళ్ళి పైన పడుకోబెట్టమ్మా, రేపు మాట్లాడదాము, నువ్వేం కంగారు పడకు అది ఇది అని చెప్పి మీనాకి సర్ది చెప్తారు. ప్రభావతి కూడా రేపు వీడికి గడ్డి పెడతాను అది ఇది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అలా ఈరోజు ఎపిసోడ్ అయితే అక్కడితో అయిపోతుందండి. రేపటి ఎపిసోడ్లో కూడా మీనా అవమానించే పని అయితే ఉంది. బాలుకి మీనాకి మంచి ఎమోషనల్ సీన్స్ ఉంటాయి. అలాగే ప్రభావతికి మీనాకి మంచి అవమానించే సీన్స్ అయితే ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.